Seven ninety five rupees only. Okay.
Quality వచ్చింది. మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి అంటే మీకు ఎవరైనా చెప్పండి. ఒకవేళ మీరు రాగలరండి, స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో రంజాన్ స్పెషల్ చాలా బాగున్నాయి, ఉగాది స్పెషల్ వేరేగా ఉన్నాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వాళ్ళకి సూట్ అయ్యేటట్టు కొత్త కొత్త ఐటమ్ తెప్పించాం మేడం.
ఓకే.
బట్ ఈ రోజు అనేది మనం కొద్దిగా స్పెషల్ గా ఫ్యాన్సీ శారీస్ చూపిస్తాం మేడం.
ఓకే.
పట్టులో ఇప్పుడు మంచి ఆఫర్లు వచ్చింది మేడం.
ఓకే.
ఇవన్నీ పద్నాలుగు వందలు పదిహేను వందలది వన్ డే సేల్ మీద, రంజాన్ సేల్, ఉగాది సేల్ మీద మంచి మంచి ఐటమ్ తెప్పించాం మేడం.
ఓకే.
చూడండి మేడం, ఫ్యాన్సీ పట్టు మీద హెవీ బ్లౌజ్ వర్క్ ఉంది.
ఫ్యాన్సీ పట్టు.
దానిలో కూడా అన్నిటికీ హిప్ బెల్ట్ ఇచ్చాడు మేడం చాలా వరకు.
ఓకే.
ఒక్క శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
వీటిలో కలర్స్ ఉన్నాయండి ఇవి.
ఇవన్నిటికీ హిప్ బెల్ట్ అండి, కలర్స్ ఉన్నాయి. ఒక్క శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఎంత పడుతుంది సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ యాక్చువల్ చెప్పాలంటే పద్నాలుగు వందల యాభై రూపాయలు చేయాలండి. బట్ మనం ఏంటంటే హోల్సేల్ పరంగానే అమ్ముతున్నామండి. ఏ శారీనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి, పది చీరలు కొనే వాళ్ళకి ఒక్క చీర వస్తువు ధర వచ్చి five ninety nine madam.
ఓకే. Okay.
Single sari కొన్న వాళ్ళకి ఒక్క చీర వచ్చి ఆరు వందల యాభై రూపాయలు మేడం. అంటే ఇవన్నీ యాక్చువల్ అంటే హోల్సేల్ బెల్ట్ కానీ మనం అమ్మేది. ఇప్పుడు ఒక్క శారీ ఓపెన్ చేస్తాం చూడండి మేడం.
ఓకే.
ఈ పద్నాలుగు వందల యాభై రూపాయలు చీర అండి, గ్యారంటీకి చెప్తానండి మీకు. మంచి క్వాలిటీ వచ్చింది. పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
డిజైన్స్ అన్ని మారుతాయండి, ఒక్క డిజైన్ అనేది రాదు. ఎందుకంటే ఈ ఆఫర్లు వచ్చింది మనకి. చీర మొత్తం నిండుగా వచ్చింది చూడండి మేడం.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ చూడండి, మొత్తం జాస్మిన్ సిల్క్ బ్లౌజ్ అండి. ఈ ఒక్క బ్లౌజ్ వచ్చి మూడు వందల యాభై రూపాయలది ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి మేడం. అంటే బ్లౌజ్ వర్క్ వచ్చి ఇది చూడండి మేడం. మళ్ళీ వీటికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడు మేడం.
హిప్ బెల్ట్ వస్తుంది.
చాలా వరకు హిప్ బెల్ట్ వస్తాయి మేడం.
ఓకే.
ఇట్లాంటి ఆఫర్ ఐటమ్ అనేది మన హోల్సేల్ పరంగానే అమ్మాలని కోరిక ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. బట్ అయినా రీసెల్ కాకుండా ఒక్క శారీ గల వాళ్ళు వచ్చినా సింగిల్ శారీ వాళ్ళకున్నా మనం ఇచ్చే రేటు సింగిల్ శారీకి ఆరు వందల యాభై రూపాయలు,
ఓకే. సింగిల్ శారీ కాస్ట్ అయితే ఆరు వందల యాభై. పది చీరలు తీసుకునే వాళ్ళకి five ninety nine single sari cost.
five ninety. ఎందుకంటే మనం అంతా హోల్సేల్ బెల్ట్ కానీ ఆలోచిస్తాం.
బ్లౌజ్ వర్క్ అయితే డిఫరెన్స్ వస్తుందండి.
బ్లౌజ్ అన్ని హెవీ వర్క్ వస్తున్నాయి మేడం,
ఓకే. ఇవన్నీ కలర్స్.
అన్ని హెవీ వర్క్. కలర్స్ చాలా వస్తాయి మేడం. యాక్చువల్ అంటే ఈ బాక్స్ లో రావు, జస్ట్ ఒక డెమో కోసం మనం బాక్స్ ఇస్తాం.
Colours, biscuit colour,
Okay. um,
heavy heavy blouse work అండి. హెవీ హెవీ చెప్తున్నానండి.
ఉమ్,
ఒకేలా మీకు పెళ్ళిళ్ళ సీజన్ అయితే మీకు పెట్టుబడి కంటే యమ్మ సూపర్గా ఉంటుందండి.
ఉమ్, ఓకే.
ఇంత హైలైట్ ఐటమ్ అండి. కలర్స్ చాలా ఉన్నాయి మేడం. వీడియో కాల్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి మేడం.
ఉమ్,
నో డౌట్ మేడం దానికోసం మాత్రం.
ఉమ్,
కాకపోతే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇటు ఇటు అవ్వచ్చు. చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో.
ఓకే.
ఇవన్నీ హెవీ బ్లౌజ్ వర్క్ పద్నాలుగు వందలది కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై.
ఉమ్,
సింగిల్ అయితే సిక్స్ ఫిఫ్టీ.
ఉమ్,
టెన్ శారీస్ తీసుకోవడానికి ఫైవ్ నైన్టీ నైన్ మేడం. చూడండి ఇప్పుడు అన్ని బ్లౌజెస్ చూడండి.
ఉమ్,
ఈ ఒక్కొక్క బ్లౌజెస్ ఎంత హెవీగా ఉన్నాయంటే మీరు అసలు డిటర్మైన్ చేయలేరు ఎంత కాస్ట్లీ శారీస్ బ్లౌజెస్.
ఉమ్,
ఇలా డిజైన్స్ చాలా వస్తాయి
ఓకే.
చూడండి. ఇట్లా కట్ల కట్లగా వస్తాయి.
ఉమ్,
ఇలా టెన్ తీసుకునే వాళ్ళకి five ninety nine madam.
ఉమ్, Okay. Next ఏం శారీ సార్?
ఇది కూడా మనకి మంచి ఆఫర్ లాట్ వచ్చింది మేడం. ఇదంటే కొద్దిగా పెట్టుబడికి ఈ రంజాన్ సీజన్ లో చాలా హైలైట్ ఐటమ్ మేడం.
మ్మ్.
ఇవన్నీ work saris madam.
Okay.
Sari మొత్తం హెవీ వర్క్ వస్తుంది మేడం.
ఉమ్,
ఇట్లా ఒక్క డిజైన్ రాదు మేడం. ఇది కూడా అంత లాట్.
మ్మ్.
చీర చాలా పెద్దగా ఉన్నాయి. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
అట్లా మన దగ్గర ఒక్క రకం వర్కులు రావు మేడం, రకరకాల వర్కులు వస్తాయి.
ఉమ్, ఓకే.
మీకు ఒక్కసారి చూపిస్తాను మేడం, చూడండి.
ఇట్లా వర్క్స్ డిఫరెన్స్ వస్తున్నాయండి.
Yes madam, different different works వస్తున్నాయి మేడం.
మ్మ్.
చూడండి మేడం.
ఉమ్, ఓకే. ఇవెంత సార్ శారీ?
ఇవన్నీ నాలుగు వందల నాలుగు యాభై రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీస్ అండి.
ఉమ్,
ఈ ఫోర్ త్రీ శారీస్ తీసుకునే వాళ్ళకి ఏడు వందలకి మూడు ఇస్తాం మేడం.
ఉమ్, ఓకే. ఏడు వందలకి మూడు చీరలు.
ఏడు వందలకి మూడు చీరలు మేడం. ఇవన్నీ అన్ని వర్క్ ఐటమ్స్.
ఉమ్,
ఇది ప్లెయిన్ శారీ వచ్చి జిమ్మిచూ శారీ అండి.
ఉమ్, ఓకే.
సింగిల్ అయితే మూడు వందలు పడిద్దండి.
ఉమ్. సింగిల్ శారీ అయితే మూడు వందలు.
చూడండి మొత్తం హెవీ స్టోన్ వర్క్, అన్ని మిక్స్ బేల్ మేడం, ఒక్క రకం లేదండి దీంట్లో.
ఉమ్, ఓకే. బాగుంది శారీ. ఉమ్, చాలా బాగుంది. Stone work, full stone work.
Designs చాలా వస్తాయి మేడం.
ఉమ్,
ఇప్పుడు బ్లౌజ్ వర్క్ చూడండి మేడం.
ఓకే.
పట్టు చీర మీద వచ్చింది మేడం.
ఉమ్,
అయితే ఇవి పెట్టుబడికి మాత్రం ఏ క్లాస్గా ఉంటాయి మేడం.
ఉమ్, అవును.
ఏ క్లాస్గా ఉంటాయి. ఇలా వర్కుల్లో చాలా రకాలు వస్తాయి, ఇంకా చూపిస్తాను మేడం.
ఓకే, ఏడు వందలకి మూడు చీరలు.
మూడు చీరలు madam.
ఉమ్,
Design sari,
ఉమ్,
heavy stone work, మొత్తం heavy stone work madam.
Okay
ఇవి సింగిల్స్ మాత్రం మేము షాప్లో వస్తే ఇవ్వం మేడం, ఎందుకంటే ఈ ఐటమ్ మనకి అసలు టైం కూడా దొరకవండి.
ఓకే, మూడు చీరలు కంపల్సరీ తీసుకోవాల్సిందే.
జిమ్మి చూశారు, త్రీ శారీ తీసుకోవాల్సింది కంపల్సరీగా.
ఓకే.
వర్క్ తీరా డిజైన్ శారీ అది ఎంత బాగుంది, చాలా హెవీగా ఉంది మేడం.
హెవీ వర్క్ వచ్చింది.
ఇట్లా డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం, ఒక్క రకం రాదండి.
ఉమ్,
మంచి మంచి హెవీ వర్క్స్ వస్తాయి ఇట్లా.
ఓకే.
అన్ని హెవీ వర్క్స్ వస్తాయి ఇట్లా.
ఉమ్,
ఇట్లా డిజైన్స్ అనేవి చాలా వస్తాయి. మీరు అసలు వీటిలో డిజైన్స్ చాలా అంటే చాలా డిజైన్స్ ఇది వచ్చి
ఉమ్, ఇది స్టోన్ వర్క్ వచ్చింది, జిమిక్.
స్టోన్ వర్క్స్, పంచదార చీరలు,
ఉమ్,
జార్జెట్ శారీ,
ఓకే.
పట్టు చీర ఇది,
ఓకే.
ఫ్యాన్సీ శారీ
ఉమ్. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఏ శారీ అయినా త్రీ శారీస్ తీసుకోవాలి. Three saris seven hundred only.
ఏడు వందల మూడు. ఇది ప్లెయిన్ జిమిచ్చు.
ఓకే. ఉమ్, బాగుంది.
ఇది
ఇది కూడా వస్తుంది లైట్ కలర్ మీద చక్కగా చాలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి హెవీగా. అండ్ ఇంకా శారీస్ అయితే ఉన్నాయి.
టిష్యూ పట్టు శారీ మేడం,
టిష్యూ పట్టు. ఓకే.
ఏడు వందల రూపాయల చీర మేడం అసలు ధర ఇది.
ఉమ్,
ఇవి కూడా మనకు ఆఫర్లు వచ్చినాయి.
ఓకే.
ఫ్యాన్సీ పట్టు
చాలా బాగుంది. ఏడు వందలకి మూడు చీరలు.
వర్క్ శారీ ఇది కూడా.
ఓకే,
రకాలు చాలా ఉన్నాయి మేడం వీటిలో. ఏ శారీ తీసుకుని మేడం కేవలం అంటే కేవలం ఏడు వందల మూడు మేడం.
నెక్స్ట్ ఏం saris?
Designer Kuppadam saris madam,
okay, చాలా బాగుందండి. మంచి డిజైన్ అయితే పీకాక్ డిజైన్ వచ్చిందండి.
first class quality madam. ఇవన్నీ ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ అమ్మేసే ఐటమ్స్ మేడం.
ఓకే,
ఇది కూడా మనం స్పెషల్ ఆఫర్స్ ఇస్తాం మేడం. ఇప్పుడు ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం madam.
eight hundred only. Okay,
Colours designs చాలా వస్తాయి మేడం.
వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ బోర్డర్ కూడా మనకి పీకాక్ డిజైన్, అలాగే ఇక్కత్ డిజైన్, పోచంపల్లి డిజైన్స్ అయితే వస్తాయి. వీటిలో ఇవన్నీ కలర్స్. ఎంత సార్ ఇది కాస్ట్?
సింగిల్ శారీ వచ్చి ఏదైనా తీసుకోండి madam, eight hundred rupees madam.
Eight hundred only.
Yes madam.
Next ఏ sari sir?
Pure digital saris madam, original quality with work. Actually ఇవన్నీ eight hundred rupees plus quality అండి. చీర ఎందుకంటే పెద్ద పెద్దగా ఉంటాయి, ప్యూర్ వెయిట్లెస్ శారీస్.
ఓకే,
ఇవన్నీ మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఆఫర్ మేడం.
ఎంత సార్?
ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్కి ఇస్తాం madam.
Four ninety nine rupees only. Okay,
చాలా హై గ్రేడేషన్ ఐటమ్ అండి, ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ అండి, మక్మలి జార్జెట్ అంటారుగా అది వస్తుంది మేడం.
జార్జెట్ వస్తుంది. డిజిటల్ డిజైన్స్ వస్తాయండి జార్జెట్ మీద, థ్రెడ్ వర్క్ వస్తుంది బార్డర్ లో. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
మరి షాప్లో విజిట్ చేస్తే మనం చాలా డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇది కూడా చూడండి, ప్యూర్ డిజిటల్ బ్లౌజ్ తెలిసిపోద్ది మీకు ఫస్ట్ క్వాలిటీ ఆ సెకండ్ క్వాలిటీ అనేది. Digital blouse
okay,
sari. ఇంకా పళ్ళు చూపిస్తాను మేడం.
టోటల్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి ఇదైతే.
అన్నిటికీ థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం కంప్లీట్గా.
ఓకే
చాలా హై క్లాస్ క్వాలిటీ అండి, అసలు సూపర్ క్వాలిటీ, మీరు మిస్ అవ్వకూడదండి ఇలా ఐటమ్. దానికోసం ఈ రేంజ్ ఇస్తామండి. కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైన్ మోహ పట్టు saris madam.
Okay,
Last time వీడియోలో హెవీ రెస్పాన్స్ వచ్చింది, ఈ మళ్ళీ రీస్టాక్ అయింది మేడం. శారీ
పళ్ళు బ్లౌజ్ అండి ఇది. టోటల్ శారీ అంతా కూడా మనకి బాగుంది.
హెవీ లుక్ వస్తుంది మేడం.
బోర్డర్ బాగా హైలైట్ అవుతుందండి. అలాగే శారీ కలర్ కూడా.
ఇవి వచ్చి కచ్చింగ్ పాయింట్ కొద్దిగా ఇచ్చాము, ఒక అర మీటర్ ఉంది కరెక్ట్గా చెప్పాలంటే.
ఉమ్.
ఇట్లా మనకి అన్ని రకాల డిజైన్స్ వస్తాయి. ఇదిగో మోహపట్టులో కలర్స్ కూడా బాగున్నాయి మేడం, చాలా బాగుంటాయి.
ఉమ్. ఓకే, ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. వీటిలో ఇంకొక డిజైన్ కూడా ఉంది, చూద్దాం.
ఇది ఇంకోటి ఉప్పాడ డిజైన్ అండి.
ఓకే, ఇది ఒక డిజైన్. ఉమ్. పళ్ళు, శారీ చాలా స్మూత్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే.
చాలా soft and light weight madam.
ఉమ్.
ఇట్లా ఇవన్నీ మనకి పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు ప్లస్ శారీస్ అండి.
ఓకే,
ఇప్పుడు మనం ఇది ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం వెయ్యి యాభైకి ఇస్తాం మేడం.
thousand fifty only.
చాలా సూపర్ క్వాలిటీ అండి.
ఓకే.
ఇది ఒక శారీ కూడా చూపిస్తాం మేడం. ఎందుకంటే చాలా హైలైట్గా ఉన్నాయి ఈ శారీస్, అసలు వదిలి బుద్ధి కాదు.
ఉమ్. ఉమ్. కలర్ బాగుందండి ఇది కూడా.
కాంట్రాస్ట్
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు. టోటల్ శారీ మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ లో వస్తుంది.
చాలా హైలైట్గా ఉంటాయి శారీస్, ఒక్కటి మించిన ఒక్కటి శారీస్ మేడం.
ఉమ్. ఓకే, కలర్ అయితే అసలు చాలా బాగుందండి కలర్.
ఇన్ని మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి కేవలం అంటే కేవలం వెయ్యి యాభై madam.
Okay, dark green colour అండి ఇదైతే. And yellow, yellow and blue.
designs అనేవి చాలా వస్తాయి మేడం, చాలా వీలుగా ఇచ్చే రేట్లు మేడం.
ఓకే.
ఇంకో కలర్ మేడం, మోహపట్టు
ఓకే, నెక్స్ట్ ఏం sari sir?
designer dola silk madam, fresh item madam ఇప్పుడు చూపెట్టేదంతా.
ఓకే.
పళ్ళు వచ్చి శారీ బాగుంటుంది, చెక్స్ డిజైన్ వస్తుంది మేడం. చీర చాలా బాగుంటుంది, క్లాస్ లుక్ వస్తాయి మేడం.
ఓకే,
ఇవన్నీ మనం నాలుగు యాభై అమ్మిన ఐటమ్స్ అండి, బ్లౌజ్ అండి. బట్ ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేట్ మేడం, ఏ సైజ్ తీసుకున్నాం కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు ఇస్తాం మేడం.
థౌజండ్కి త్రీ శారీస్. ఓకే,
సింగిల్ మాత్రం మూడు వందల యాభై రూపాయలు పడతాయి మేడం.
సింగిల్ శారీ అయితే త్రీ ఫిఫ్టీ.
ఈ కలర్స్
టోటల్గా ఇవన్నీ కలర్స్ అండి.
ఇటువంటి కలర్స్
వీటిలో డిజైన్స్ ఇవి. ఇది ఒక డిజైన్.
చాలా కలర్ డిజైన్స్ వస్తున్నాయి మేడం. ఏ శారీ తీసుకో మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు మేడం.
నెక్స్ట్ ఏం sari sir?
Designer Jimmy Choo saris madam. చాలా క్లాస్ ఐటమ్ మేడం ఇవన్నీ.
చాలా బాగుందండి.
కింద స్టోన్ వర్క్ వస్తాయి మేడం. ఇవన్నీ మనం పదకొండు యాభై అమ్మిన శారీస్ అండి ఇది వరకు.
ఓకే.
ఈ రంజాన్ కి స్పెషల్ గా ఇచ్చే రేట్లు అండి. ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం అంటే కేవలం సెవెన్ నైన్టీ ఫైవ్ కి ఇస్తున్నాం madam.
Seven ninety five rupees only. Okay, చాలా బాగుంది.
Ten saris అలా తీసుకునే వాళ్ళకి సెట్ సెట్ గా ఆరు శారీస్, సారీ సిక్స్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఏడు వందల యాభైకి ఇస్తాం మేడం.
ఓకే,
చాలా క్లాస్ ఉన్నాయి చూడండి, చాలా అంటే చాలా క్లాస్.
బాగున్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి. ఇవన్నీ కలర్స్.
ఈ శారీస్కి అయితే మేడం జాకెట్ రావు మేడం. అయితే మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీ తీసుకున్నాం మేడం తొమ్మిది వందలకి నాలుగు ఇస్తాం మేడం.
ఓకే, నైన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ అండి. ఫోర్ కంపల్సరీయా సార్?
ఫోర్ కంపల్సరీ మేడం, లేక రెండైనా తీసుకోవచ్చు.
రెండైనా తీసుకోవచ్చు. ఓకే,
డిజైన్స్ వస్తాయి మేడం.
విత్ బ్లౌజ్ అండి, without blouse saris.
Without blouse madam, jacket Rao madam.
Okay
చూడండి మేడం, ఏవైనా తీసుకోవచ్చు మేడం.
ఓకే.